మేము FPVA group నుంచి freelance photo and videographer Telangana నుంచి మా ఋషేశ్వర్ యాదవ్ని మాట్లాడుతున్నాను. BC జేఏసీ ఉద్యమం కోసము మేమందరము మా మద్దతు పలుకుతున్నాము. మన రాష్ట్ర సమితి నుంచి కూడా ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమానికి, రేపు జరగబోయే బంద్ కార్యక్రమానికి ముందుండి మా వంతు సహాయంగా మేము ప్రతి ఒక్కరము సహాయం చేస్తూ ఉంటాము.
తెలంగాణ BC JAC పిలుపునిచ్చిన తెలంగాణ బంద్కు freelance photo and videographer association తరపున మా మద్దతు ఉంటుందని వారికి తెలియజేస్తున్నాం. రేపు బంద్ మేరకు మా అసోసియేషన్ మిత్రులతో కలిసి బంద్లో పాల్గొని విజయవంతం చేస్తామని కోరుతున్నాం.